Telugu biggest reality show Bigg Boss Telugu season nine ఎంతో ఆసక్తికరంగా కొనసాగుతోందని చెప్పాలి. రెండు వారాల ఎలిమినేషన్ తర్వాత ఇక మూడో వారం ముఖ్యంగా ఎలిమినేషన్ ప్రక్రియలో భాగంగా హౌస్లోకి వెళ్ళిన కామనర్స్, సెలబ్రిటీస్ ఒకరిని ఒకరు ఎలిమినేషన్ చేసుకోవడానికి bigg boss ఇచ్చిన టాస్క్లని ఆడుతూ హౌస్లో రణరంగాన్ని సృష్టిస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలోనే ఈ షోని ఫాలో అవుతున్న అభిమానుల దగ్గర నుంచి, ఫాలోవర్స్ దగ్గర నుంచి ఇటు సోషల్ మీడియాలో కూడా రకరకాల విషయాలు ఎప్పటికప్పుడు నెట్టింట్లో వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ వచ్చాయి. మరి విషయంలోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్న లాంటి ఇంకొక విషయం. మొట్టమొదటిసారిగా మునుపెన్నడూ లేని విధంగా ఒకేసారి ఐదుగురు కామనర్స్ హౌస్లోకి వెళ్ళడం జరిగింది ఈ సీజన్ నైన్లో. మరి ఈ హౌస్లోకి వెళ్ళిన కామనర్స్కి గురించి ఎన్నో రకరకాల విషయాలు, ఎవరు వీళ్ళు, ఎలా హౌస్లోకి వచ్చారు అంటే అది మామూలుగా కాదు. bigg boss సీజన్ ఆరంభం అవ్వడం కంటే ముందే అగ్ని పరీక్ష అంటూ ఓ పెద్ద షోని స్టార్ట్ చేసి ఆ షోలో పాల్గొన్న ఎంతో మంది కంటెస్టెంట్స్కి రకరకాల టెస్టులు పెట్టి ఆ టెస్ట్లో పాస్ అయిన తర్వాత వాళ్ళకి జనాలు ఇచ్చిన ఓటింగ్ల ప్రకారం వాళ్ళని హౌస్లోకి తీసుకువెళ్ళడం జరిగింది. అలా ఎంతోమంది పాల్గొనగా అందులో కొంతమంది మాత్రమే బయటకు రావడం, అందులో ఆ బయటికి వచ్చిన కొంతమందిలో ఇంకొంతమంది మాత్రమే హౌస్లోకి వెళ్ళారు. వాళ్ళనే ఇప్పుడు మనం చూస్తున్నాం. మరి అలా కామనర్గా హౌస్లోకి అడుగుపెట్టి మూడో వారం తన నిజ స్వరూపాన్ని చూపిస్తూ అందరినీ షాక్ గురి చేస్తున్న కంటెస్టెంట్ ఎవరో కాదు, హరిత హరీష్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. అగ్ని పరీక్ష సమయంలోనే మాస్క్ వేసుకుని వచ్చి మాస్క్ మ్యాన్ అని పిలిపించుకొని తన మాట తీరు, పద్ధతి, విధానం చూసిన ప్రతి ఒక్కరిని నోరెళ్లబెట్టేలా చేసింది. అలాంటి ఇతడు హౌస్లోకి వెళ్తే ఇంకెంత రణరంగం సృష్టిస్తాడో అని అనుకున్నారు అందరూ. అలాంటి హరిత హరీష్ హౌస్లోకి వెళ్ళిన మొదటి వారం, రెండు వారాలు చూసుకున్నట్లయితే పెద్దగా ఆట తీరును కనబరచలేదని చెప్పాలి. ముఖ్యంగా హౌస్లో ఉన్న మిగతా కంటెస్టెంట్స్ కావచ్చు, సెలబ్రిటీ కంటెస్టెంట్ల నుంచి వచ్చే రకరకాల మాటలు, టాస్కుల్లో ఒకరినొకరు కొట్టుకోవడం, తిట్టుకోవడం ఇవన్నీ చేస్తూ ఉన్న హరిత హరీష్ ఉన్నట్టుండి ఎమోషనల్గా చాలా లో అయిపోయాడు. పైగా తాను తన ఫ్యామిలీ గుర్తొస్తోందని, ఇలాంటివన్నీ తనకి నచ్చవని, bigg boss పర్మిషన్ ఇస్తే తాను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని కూడా అన్న నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే మరి హౌస్లోకి నిలబడి గట్టిగా హౌస్లో తన మూడో వారం తన అసలైన నిజ స్వరూపాన్ని ప్రదర్శిస్తున్న నేపథ్యంలో హరిత హరీష్ గురించి ఎన్నో రకరకాల వార్తలు స్వయాన అతడి భార్య ద్వారా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అయ్యాయి. ఇక ఎవరు అసలు ఇతను, ఇతడి మాటల తీరు, పద్ధతి, విధానం ఎందుకు ఇంత విచిత్రంగా ఉన్నాయి, ఇంత డిఫరెంట్గా కనిపిస్తున్నాయి, అసలు ఇతని వ్యక్తిగత జీవితంలో ఏర్పడే సమస్యలు ఏంటి అన్న వివరాల్లోకి వెళ్తే హరిత హరీష్ పుట్టి పెరిగిందంతా విజయవాడలోనేట. ఇతడు గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ని కంప్లీట్ చేశాడు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ని కంప్లీట్ చేయడం కంటే ముందే ఇక అతడు కొన్ని వ్యాపారాలను స్టార్ట్ చేసి వ్యాపార రంగంలోనూ అంతేకాకుండా కొన్ని ఉద్యోగాలు కూడా చేయడం జరిగిందట. ఇలాంటి నేపథ్యంలోనే అతడు ప్రేమించి పెళ్లి చేసుకున్న హరితతో ప్రేమలో పడి దాదాపు పదిహేనేళ్ల పాటు ప్రేమించుకున్న వీళ్ళు మొత్తానికి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. అయితే తన జీవితంలో అతి కీలక పాత్ర పోషించేది తన భార్య అని, అందుకే తన భార్య పేరు తన పేరు ముందు ఉండాలని తన పేరుని హరిత హరీష్గా మార్చుకున్నాను అంటూ చెప్పుకురావడం జరిగింది. ఇక హరిత హరీష్ మాట్లాడుతూ తాను చిన్నప్పటి నుంచి పెరిగిన పరిస్థితులు మరియు తాను చుట్టూ ఉన్న సొసైటీని చూసి తాను అలా తయారయ్యానని, ఏది వ్యతిరేకంగా ఏది పద్ధతిగా లేకపోతే తనకి నచ్చదట. తన జీవితంలో అంటూ తనకు కొన్ని పద్ధతులు ఉన్నాయని, అందరి మాదిరిగా కాకుండా తాను చాలా వ్యతిరేకంగా చాలా డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటాడట. బయటికి వెళ్ళినప్పుడు ఓ రోడ్డు మీద ఎలా ప్రవర్తించాలో అలానే ప్రవర్తిస్తానని, ఎదుటి వాళ్ళతో హార్ష్గా మాట్లాడడం కానీ, రూడ్గా ఉండడం కానీ, ఇంకొకరికి అన్యాయం చేయడం కానీ, మోసం చేయడం కానీ ఇలాంటివేవి తనకు నచ్చవని, ముఖ్యంగా తనలో మొదటి నుంచి కూడా అభ్యుదయ భావాలు, అంతేకాకుండా పేట్రియాటిక్ ఆలోచనలు కూడా ఎక్కువగా ఉండడంతో వాటన్నిటిని తన జీవితంలో అలవర్చుకోవడంతోనే తాను చాలా వ్యతిరేకంగా, తాను చాలా డిఫరెంట్గా తన మాట తీరు అవన్నీ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఎందుకు ఇలా ఉంటుంది అని అనిపిస్తుంది అంటూ చెప్పుకొచ్చారు. ఇక హరిత హరీష్ భార్య చెప్పుకొస్తూ తన జీవితంలో తన భర్త చిన్నప్పటి నుంచి ఎన్నో ఇబ్బందులను, కష్టాలని పడ్డాడట. ఒకానొక సందర్భంలో పెళ్ళైన కొన్నాళ్ల తర్వాత వెళ్తూ ఉంటే హిట్ అండ్ రన్ కేసులో తన భర్తకి ఘోరమైన యాక్సిడెంట్ జరగడం, ఆ యాక్సిడెంట్ని కోలుకోవడానికి దాదాపు రెండేళ్లు పట్టిందట. రెండేళ్ల పాటు శారీరకంగా, మానసికంగా తన భర్త చాలా దెబ్బతినడం, డిప్రెషన్కి వెళ్ళిపోవడం, ఒకానొక సందర్భంలో అయితే అందరికీ దూరంగా ఉండాలని అజ్ఞాతవాసంలోకి కూడా వెళ్ళిపోయాడు హరిత హరీష్. పైగా ఈ విషయం గురించి ఒకానొక సందర్భంలోనే హరిత హరీష్ కూడా చెప్పుకొస్తూ ఇలాంటి ఆలోచనలున్న తనకే ఇలా ఒక యాక్సిడెంట్ జరగడం, పైగా తనకి ఘోరమైన యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఏమాత్రం కూడా పట్టించుకోకపోవడంతో ఇలాంటి వ్యక్తులున్న సొసైటీలో బతుకుతున్నానా అనిపించింది. తన ముందు జరుగుతున్న ఈ అన్యాయాలు, ఇలాంటి పనులను చూసి తట్టుకోలేక రో కొంతకాలం పాటు ఎవరికీ కనపడకూడదని దూరంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడట. ఇక ఆ తర్వాత మళ్ళీ తాను తేరుకొని బయటికి రావడం, అలాంటి సమయంలోనే కోవిడ్ కూడా రావడంతో వ్యాపారాలు స్టార్ట్ చేసి నష్టపోవడంతో ఆర్థికంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు అని చెప్పుకురావడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే Telugu biggest reality show Bigg Boss తనని ఆకట్టుకుందట. ఈ బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్లు వాళ్ళు ఆడుతున్న ఆట తీరు, మాట్లాడుతున్న తీరుతెన్నులు ఇవన్నీ చూసి కూడా ఒక హౌస్లోకి వెళ్ళి అసలు రియాలిటీగా ఎలా కనపడాలి అనడానికి కూడా మాట్లాడుతున్న కంటెస్టెంట్స్ హౌస్లో ఉన్న వాళ్ళని చూస్తే అలా అనిపించలేదు. ఎందుకో ఇలాంటి కంటే ఒక రియాలిటీ షోలో పాల్గొంటే తాను ఏంటి అన్న విషయం సొసైటీలో ఉన్న నలుగురికి తెలుస్తుంది. అందుకే ఈ రియాలిటీ షోలో పాల్గొనాలని నిర్ణయించుకున్నాను అంటూ చెప్పుకురావడం జరిగింది.
అలా తన భర్త తనకి biggest reality show Bigg Boss show అంటే ఎంతో ఇంట్రెస్ట్ ఉందని, ఎన్నో సందర్భాల్లో తాను ఒక్కసారైనా హౌస్లోకి వెళ్ళాలి అని అనుకుంటున్నానని, అనుకోకుండా కామనర్స్ రావచ్చు అని అనడం, పైగా వచ్చిన అవకాశాన్ని తాను సద్వినియోగం చేసుకుంటానని అనడంతో తనని బాగా సపోర్ట్ చేస్తూ రావడంతోనే ఇలా మొట్టమొదటిసారిగా హౌస్లోకి వెళ్ళడం జరిగింది అంటూ చెప్పింది. అలా తాను హౌస్లోకి అయితే వెళ్ళాడు. కానీ నిజం చెప్పాలంటే హరిత హరీష్ స్వభావం ఎలాంటిదైనా చాలా హ్యూమరస్ ఉంటుంది, ఎంతో ఫన్నీగా హ్యాపీగా నవ్విస్తూ ఉంటాడు. కానీ నా భర్తని హౌస్లోకి వెళ్ళిన మొదటి రోజు నుంచి గమనిస్తున్నాను, తనలో ఉన్న హ్యూమర్ కానీ హ్యాపీనెస్ కానీ లేదు, అదంతా పోయింది. తాను చాలా బాధగా కనబడుతున్నాడు. పైగా ఆ బాధంతా తన గురించి అయి ఉండొచ్చు. కానీ నా భర్తకు ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మేము ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నాము. తన అత్త మామలు ఎక్కడో దూరంగా ఉన్నప్పటికీ వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ షోలో పాల్గొనడం వల్ల తనకి తనకి తన కుటుంబానికి ఎలాంటి ఇబ్బందులు లేవని, నువ్వు నిజమైన హరిత హరీష్గా ముఖ్యంగా నీలో ఉన్న ఆ హ్యూమర్ని అందరికీ చూపించు, నువ్వు ఆట ఆడి తీరు, నీ పద్ధతి ఏంటో అందరికీ తెలియజేయి అని చెప్తున్నాను అంటూ మొట్టమొదటిసారిగా హరిత హరీష్ భార్య హౌస్లో ఉన్న తన భర్త గురించి మాట్లాడుకొస్తూ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.